Hello viewers, welcome to Wild Wolf. ఇక మెగా అభిమానులకి ఫుల్ మిల్స్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే గేమ్ చేంజర్ నుంచి ట్రైలర్ వచ్చేసింది. అయితే ఈ గేమ్ చేంజర్ ట్రైలర్లో రామ్ చరణ్ని పోలీసుగా, అలానే ఫార్మర్గా, ఐఏఎస్ ఆఫీసర్గా అయితే ప్రతి ఒక్కరిని ఎంతగానో ఆకర్షిస్తున్నారు. అయితే దీని గురించి అయితే డిస్కస్ చేసేద్దాం. సో ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ రైటర్ Dasari Vignan గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, ఎట్లా ఉంది సార్ ట్రైలర్ చూసారా?
యా, గేమ్ చేంజర్ ట్రైలర్ చూసాము. అండ్ రెగ్యులర్ శంకర్ గారి సినిమాలు అంటేనే భారీతనం ఉంటుంది, అందరికీ తెలిసిన విషయం ఇది.
అవును
ప్రతి చిన్న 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 I mean pin పాయింట్ని కూడా అసలు చాలా భారీగా చూపించే డైరెక్టర్, అంత ఇంపాక్ట్ కూడా ఆ సీన్లో ఉండేటట్టుగా చూపించేటువంటి డైరెక్టర్. ఎప్పటి నుంచో చాలామంది ఎదురు చూస్తున్నారు శంకర్ గారి సినిమా అని. అంటే లైక్ అంటే శంకర్ గారి సినిమాలు రాలేదని కాదు, తెలుగు వాళ్ళు తెలుగులో శంకర్ గారు స్ట్రైట్ సినిమా చేస్తే చూడాలని చాలా కోరిక ఎప్పటి నుంచో, ఇప్పటి నుంచి కాదు. ఎప్పుడు తమిళ సినిమాలు తీస్తాడు, దాన్ని మళ్ళీ తెలుగు రంగులు అద్దుతాడు, లైక్ డబ్బింగ్.
అవును,
అలా కాకుండా first time straight Telugu cinema చేశాడు శంకర్ గారు. అండ్ దాంట్లో రామ్ చరణ్ తేజ ఆఫ్టర్ RRR తర్వాత ఆయన స్ట్రైట్ సినిమా అని చెప్పుకోవచ్చు. ఆయన హీరోగా పెట్టి ఇంకా బోల్డ్ అంతమంది తారాగానే ఉన్నారు. సో ఇప్పుడు ట్రైలర్ చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే రామ్ చరణ్ తేజ దీంట్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్.
ఎస్,
ఇప్పుడు ఆ డైలాగ్ బాగుంది, నువ్వు 5 ఏళ్ల వరకే, నువ్వు సీఎం అయినా మంత్రి అయినా ఇంకేదైనా నీ పిండాకుడైనా 5 ఏళ్ల వరకే, తర్వాత మళ్ళీ నీ భవిష్యత్తు బాగుంటే నువ్వు ఉంటావు, లేకపోతే ఉండవు.
ఐదు.
కానీ నేను చచ్చే వరకు ఐఏఎస్నే, ఒకసారి పాస్ అయ్యామంటే అంతే సంగతి. సో ఒక ఐఏఎస్ రాజకీయ నాయకులకి లొంగకుండా, వాళ్ళకి తల ఉంచకుండా ఎలా ఒక గేమ్ చేంజర్ అయ్యాడు అనేది ఈ సినిమాలో మనం చూడబోతున్నామని అర్థమైపోయింది. అండ్ ఫస్ట్ నుంచి టైటిల్లోనే ఒక రివీల్ ఉంది, ఆ ఓటు అది వేస్తారు కదా.
అవును.
సో ఇప్పుడు కలెక్టర్ గారి హయాంలోనే బోల్డ్ అన్ని జరుగుతూ ఉంటాయి కాబట్టి చాలామంది కలెక్టర్లు అమ్ముడు పోతారు అని చూపించే ప్రయత్నం చేసి ఉండొచ్చు. అలాంటి వాళ్ళల్లో మన హీరో అతీతమై ఉండొచ్చు. నా estimation, I don't know whether Shankar గారు ఏం చెప్పాలనుకున్నారో చూస్తే మనకి తెరపై చూస్తే కానీ అర్థం కాదు. సో ఈ రకంగా ట్రైలర్ చూసుకుంటే ప్రతి ఫ్రేమ్లోనూ భారీతనం, ప్రతి ఫ్రేమ్లోనూ శంకర్ గారి హుందాతనం కనబడతానే ఉంది. అండ్ దానికి తగ్గట్టు ఆల్రెడీ కొన్ని పాటలు రిలీజ్ అయ్యాయి ఈ మధ్యకాలంలో, ఏదో ఆడుతున్నాయి యూట్యూబ్లో, అలా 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 పాడుకుంటున్నారు, పర్వాలా.
అవును,
సో అలా చూసుకుంటే ఈ సినిమా పెద్ద పెద్ద ఈవెంట్లు ముగించుకొని, అంటే ప్రమోషన్స్ బాగానే చేసుకుంది. రీసెంట్గా ఒక ప్రమోషన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ట్రైలర్ అనేది రిలీజ్ అయ్యింది. సంక్రాంతికి ఈ సినిమా మొత్తానికైతే ఉంది. ఇక దిల్ రాజు గారు అంటే సంక్రాంతికి ఆయన పెట్టింది పేరు చెప్పాలి అంటే.
అవును.
ఒకప్పుడు ఎంఎస్ రాజు గారు ఎలాగో ఆయన సంక్రాంతి రాజు అనేవాళ్ళు, ఇప్పుడు దిల్ రాజు గారు తయారయ్యారు. అండ్ రీసెంట్లీ చైర్మన్ పదవి వచ్చిన తర్వాత tollywood ని ఎలా నడిపించాలి, ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, ఏవైనా అవకతవకలు ఉంటే ఎలా దాన్ని సద్దుమణిగించాలి అనే దాంట్లో ఆయన కీ రోల్ పోషిస్తా ఈయనకి ఇదొక టాస్క్ చెప్పాలి అంటే. అంటే తను ఈ పదవి చేపట్టిన తర్వాత రిలీజ్ అవ్వబోతున్న తన ఫస్ట్ సినిమా, భారీ సినిమా.
ఎస్ సార్, అవును.
ఫస్ట్ అంటే రెండులే, ఒకటి సంక్రాంతికి వస్తున్నా, ఒకటి గేమ్ చేంజర్. ఏది ముందు వస్తే అదే ఫస్ట్, అంతే.
ఓకే సార్, అయితే ఇప్పుడు రామ్ చరణ్ గారు ఇంతకుముందు రాజమౌళి గారితో వర్క్ చేశారు కదా. యాక్చువల్లీ రాజమౌళి గారితో ఏ హీరో అయితే హిట్ కొడతాడు, మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఏ డైరెక్టర్తో వర్క్ చేసినా ఫ్లాప్ ఖచ్చితంగా ఫేస్ చేస్తారనే సెంటిమెంట్ ఒకటి ఉంది. ఏం చెప్తారు? అదేమన్నా రిపీట్ అవుతుందంటారా?
చిచిచి అట్లా అంటే అట్లా సెంటిమెంట్లు అనుకోవడం తప్పు.
అట్లేం లేదంటారా?
ఎందుకు చెప్పనా, ఏదైనా సినిమా రిలీజ్ అవుతుందంటే అది తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక రెవెన్యూ లాంటిది.
అవును.
దాన్ని మనం సెంటిమెంట్లు ఇది ఫ్లాప్ అవుద్ది ఫ్లాప్ అవుద్ది ఫ్లాప్ అవుద్ది అని పలికితే తప్పది. బట్ నేను చూసిన న్యూస్ ఏంటంటే, ఇప్పుడు నువ్వు రాజమౌళి గారితో కంపేర్ చేసావు, మొన్న ఆయన మీద చరణ్ మీద ఒక ఇది ఉంది. మొన్న నిజం ప్రమోషన్స్ ఈవెంట్లో అసలు ఇండియాలో నెంబర్ 1 డైరెక్టర్ శంకర్ గారే, ఆయన తర్వాత ఎవరైనా, నేను ఆయనతో పనిచేయడం గర్వంగా ఉంది, నా కళ ఇలా చెప్పినప్పుడు కొంచెం రాజమౌళి గారి ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. The only reason అంటే శంకర్ గారు రాజమౌళి గారు ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అనేది కాదు, ఈయన ఇద్దరి పేర్లు కూడా వాడవచ్చు కదా, ఎందుకు ఎంత ఆయన సినిమా చేస్తే మాత్రం ఆయన్నే పొగుడుతున్నాడు అని కొంతమంది హర్ట్ అయ్యారు. ఇక అది ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది, దాని గురించి నేను మాట్లాడడానికి లేదు. ఇంకపోతే ఈ ట్రైలర్ ఎలా ఉంది అనుకుంటే మాత్రం నిజంగా చాలా బాగుంది. ప్రతి క్యారెక్టర్ని చాలా డీటెయిల్డ్గా నీట్గా చూపించాడు. అండ్ పిక్చరైజేషన్ అదిరిపోయింది, సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా తమన్ చాలా బాగా ఇచ్చాడు. రమచా మచారా సాంగ్నే మెయిన్ ఇంటెన్స్గా తీసుకెళ్తూ మొత్తం ఈ ట్రైలర్ అంతా నడిపించాడు. అండ్ జరగండి జరగండి సాంగ్, ఆ సెట్స్, ఆ భారీతనం ఇవన్నీ చూసుకుంటూ పోతే ఒక భారీ సినిమా తీశారు, భారీగా ఖర్చు పెట్టారు, భారీతనం చూపిస్తున్నారని మాత్రం అర్థమైంది. ఓ కథని చాలా భారీగా చెప్పబోతున్నారు అనే విషయం కూడా అర్థమైంది.
ఓకే.
సినిమా ఎలా ఉంటుంది అనేది మాత్రం మనం సంక్రాంతి వరకు వేచి చూడాల్సిందే.
ట్రైలర్లో మనం చూసుకుంటే డైలాగ్స్ ఇవన్నీ కూడా పొలిటికల్ పార్టీస్కి కొంచెం నెగిటివ్గా వాళ్ళ కౌంటర్లు వేసినట్టుగా కనిపిస్తుంది. ఏం చెప్తారు?
కామన్, ప్రతి సినిమా అంటే అంతే కదా. ఇప్పుడు అంటే భజన చేశారనుకో, ఏదో పొలిటికల్ పార్టీకి కావాలనే వీళ్ళు భజన చేస్తున్నారు అంటారు. విమర్శలు ఉంటే ఆ పలానా పార్టీని కావాలని విమర్శిస్తున్నారు అని అంటారు. బట్ అట్లా ఏముండదు.
ఎస్ అవును.
గేమ్ చేంజర్ ఒకటే కాదు కదా, ఎప్పటి నుంచో రాజకీయాల మీద బోల్డ్ అన్ని సినిమాలు వస్తానే ఉన్నాయి.
ఎస్ అవును.
ప్రతి సినిమా ఏదో ఒక పార్టీని టార్గెట్ చేసినట్టయితే రాదు. బట్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు అనేది అయితే నాకు అర్థమైంది.
శంకర్ గారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పవర్ఫుల్గా చూపించాలి అనుకున్నారు. చాలా సినిమాల్లో ఇప్పుడు అప్పుడెప్పుడో మనం తారక రాముడు అనే సినిమాలో సౌందర్య చాలా పవర్ఫుల్గా ఉండేది. తర్వాత సూర్యవంశంలో మీనా గారు ఉన్నారు.
అవును
కొంతమంది లేడీ ఐఏఎస్ ఆఫీసర్లని మనం పవర్ఫుల్గా చూసాం, కలెక్టర్స్ని.
అవును.
మావిడ కలెక్టర్, లేడీ వాళ్ళని ఎక్కువ పోర్ట్రే చేశారు. బట్ ఇట్లా ఒక హీరోని కలెక్టర్గా బాగా అమ్ముడు బోని వ్యక్తిగా చూపించడం, అండ్ తన వల్ల ఆ టైంలో ఆ రాజకీయాల్లో ఎలా గేమ్ చేంజర్ అయ్యాడు అని చూపించడం నిజంగా బాగుంది. అండ్ రెండు వేరియేషన్స్ చూపించారు. ఒక దాంట్లో అంజలి గారితో ఉన్న రామ్ చరణ్ వేరు, మళ్ళీ కియారాతో ఉన్న రామ్ చరణ్ వేరు.
రీసెంట్గా దిల్ రాజు గారు కూడా అంజలి గేమ్ చేంజర్ అంజలి గారు అని కూడా చెప్పడం, ఒక అనౌన్స్ చేయడం నిజంగా ఇంకా ఫ్యాన్స్కి.
అంటే అంజలి గురించి దిల్ రాజు గారు ఎందుకన్నారంటే, దిల్ రాజుకే అంజలి గేమ్ చేంజర్. ఎందుకు చెప్పనా, సంక్రాంతికి అంజలి దిల్ రాజుతో వచ్చింది అంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు హిట్, సీతే అంజలి, నీకు అర్థమైందా?
ఓకే
పెద్ద హిట్ సినిమా దిల్ రాజు గారికి. మళ్ళీ సంక్రాంతికి మళ్ళీ పెద్ద ప్రాజెక్ట్తో వస్తున్నాడు, అంజలి ఉంది కాబట్టి దిల్ రాజు గారికి అంజలి ఓ గేమ్ చేంజర్ లాగా ఆయన పర్సనల్ ఒపీనియన్ అది.
ఓకే, అట్లా అన్నారంటారా?
సో ఆ రకంగా చూసుకుంటే మేబీ ఈ సినిమా కూడా ఏమన్నా అంజలి దయ వల్ల హిట్ అవ్వచ్చేమో, చెప్పలేము. సో అలా అండ్ మ్యూజిక్ ఇవన్నీ కూడా సినిమా దాని లెవెల్ బాగానే ఉన్నాయి.
ఓకే.
నిర్మాణ విలువలు కూడా బాగానే ఖర్చు పెట్టారు. బాగానే అంటే చాలా బాగా ఖర్చు పెట్టారు, చూస్తూనే ఉన్నాం. ఈవెంట్లు కూడా భారీ భారీగా చేస్తున్నారు, ప్రమోషన్స్ కూడా భారీ భారీగా చేస్తున్నారు. కాకపోతే ఈ టికెట్ రేట్ల పెంపు, అదనపు షోలు లాంటి బెనిఫిట్లు ఉన్నాయో లేవో తెలీదు, ఇప్పటివరకు అయితే క్లారిటీ లేదు.
పుష్పని బీట్ చేసిందంటారా
ఉంటే పుష్ప అంటే సి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పుష్పకి దీనికి కంపారిజన్ లేదు.
ఏమన్నా?
Why?
లేదు.
Because Pushpa అనేది అది ఒక బ్రాండ్, లైక్ you know ఇప్పుడు సరే ఆ బ్రాండ్ విషయం పక్కన పెట్టేద్దాం, సింపుల్ లాజిక్ చెప్తా.
ఓకే.
పుష్ప సినిమా సింగిల్గా వచ్చింది, monopoly, without competition, 13.5 theatres, అవునా?
yes, అవును అవును.
ఇది విత్ కాంపిటీషన్ వస్తుంది.
ఎస్, బాలయ్య బాబు గారు, వెంకటేష్ గారు.
అండ్ పుష్పతో కంపేర్ చేస్తే గేమ్ చేంజర్ బడ్జెట్ ఎక్కువ, పుష్ప బడ్జెట్ తక్కువ. పుష్ప ఇప్పుడు 1800 కోట్లు, 2000 కోట్లకి చాలా దగ్గరలో ఉంది. అంటే Without competition.
ఎస్, అవును.
పైగా వాళ్ళ సినిమా రేట్లు, టికెట్ రేట్లు పెంచుకున్నారు, అదనపు షోలు వేసుకున్నారు. ఇక్కడ చూస్తే రేట్ ఎక్కువ, అదనపు షోలు లేవు, టికెట్ల రేటు పెంపు లేదు. కథలో ఏదైనా మంచి ఇది ఉంటే హిట్ అయ్యే ఛాన్స్ అయితే 100% ఉంటుంది.
Okay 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 sir, thank you.